ఒక పసిపిల్ల మీద ఇంత దారుణంగా సోషల్ మీడియా వేదికగా వేధింపులకు గురి చేసి ట్రోలింగ్ చేస్తూ ఉంటే మీరు మౌనంగా ఉండడం దేనికి సంకేతం? దేనికి సంకేతం? ఒక పసిపిల్లని హెరాస్ చేయమనా, మానసికంగా వేధించమనా, ఆత్మహత్య చేసుకునేలాగా సోషల్ మీడియాలో ఈ టీడీపీ జనసేన మోకలు ప్రేరేపిస్తూ ఉంటే మీరు మౌనంగా కూర్చున్నారంటే దేనికి సంకేతమో కూడా మీరు సమాధానం చెప్పాలి. మీరు సమాధానం చెప్పాలి. మరొకసారి రాష్ట్రంలో అన్యాయంగా అక్రమంగా పసిపిల్లల మీద, ఆడపిల్లల మీద ఇలాంటి ట్రోలింగులు చేసిన, వేధింపులకు గురి చేసిన ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోకపోతే.